ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే శుక్రవారానికి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానమాట. సో శుక్రవారం ఏ విధంగా ఉండబోతుంది ఏంటి, ఏపీ తెలంగాణలో ఏ విధంగా ఉండబోతుందో మనం అయితే ఇప్పుడు చూడబోతూ ఉన్నాం. సో మీరు ఇక్కడ చూడొచ్చు ఏ విధంగా ఎక్కడ అల్పపీడన ప్రభావం ఉండబోతుంది, ఎక్కడ ఎలా ఉంటుంది ఏంటి అని చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ అల్పపీడనం అయితే స్టార్ట్ అయిందనమాట. దక్షిణ ప్రాంతంలో అల్పపీడనం అయితే స్టార్ట్ అయింది హిందూ మహాసముద్రంలోని. ఇక్కడైతే మీకు తెలుస్తుంది ఎయిర్ అనేది ఏ విధంగా రొటేషన్ తిరుగుతుందో రౌండ్గా అనేది. సో ఇప్పుడైతే మరింత క్లియర్గా అయితే కనిపిస్తుంది అనమాట. సో ఈ ప్రాంతంలో అల్పపీడనం అయితే ఏర్పడింది అనమాట. అయితే మనకి శుక్రవారం నాడు ఏ విధంగా ఉండబోతుందో చూసుకున్నట్లయితే మనకి ఉత్తరాంధ్ర, దక్షిణాంధ్ర రెండు జిల్లా రెండు, అదేవిధంగా తెలంగాణ ఈ అన్ని ప్రాంతాల్లో కూడా ఆకాశం అయితే మేఘావృతమై ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు క్లియర్గా అయితే చూడొచ్చు రెండు ప్రాంతాల్లో కూడా. అయితే రాయలసీమలో కొన్ని ప్రాంతాల్లో మాత్రం ఇక్కడ ఎండలు అయితే కాసే అవకాశాలు అయితే ఉన్నాయని తెలుస్తుంది. మిగిలిన ప్రాంతాల్లో అంతా కూడా అంతా మేఘావృతమై ఉంటుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు ఏపీ తెలంగాణ ప్రాంతాల్లో ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది. సో అందువల్ల ఎండలు అయితే కాయకుండా ఆకాశం అంతా కూడా మేఘావృతం అయితే ఉంటుందని చెప్పేసి మనకు తెలుస్తుంది అనమాట. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే శుక్రవారానికి సంబంధించి ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట అప్డేటు. ఈ విధంగా అయితే మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా అయితే ప్రజెంట్ అయితే అట్మాస్ఫియర్ అయితే ఉంది. సో ఇది అందువల్ల మనం చూసుకుంటే ఆకాశం అంతా కూడా మేఘావృతం అయితే ఉంటుంది, కానీ వర్షాలు అయితే రావు. అలాగని ఎండలో కూడా కాయవన్నమాట శుక్రవారం నాడు ఏపీ తెలంగాణలోని. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.